ఫ్రెండ్స్, ఈరోజు మనము ranapala aaku గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కే రణపాల మొక్క. దీని పేరు చెప్పంగానే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీని ఆకులు కొంచెం చుట్టూ బళ్ళెంలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దీని గురించి భయపడాల్సిన పని అస్సలు లేదు. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఈ మొక్క మీకు కనిపిస్తే తప్పనిసరిగా వాళ్ళ పర్మిషన్ తీసుకుని 2 ఆకులు కోసుకుని వెంటనే నమిలి తినేయండి. ఎందుకంటే అంత గొప్ప ఆకు అనమాట. ఎలా తినాలి అంటే తమలపాకుల నమిలి మింగేయచ్చు అనమాట. మరి దీనివల్ల లాభం ఏమిటండి? ఇది తింటే ఏదన్నా అవుద్దా అని భయపడాల్సిన పని లేదు. ఒగరు పులుపు కలిపిన రుచితో ఉండే ఈ ఆకు అనారోగ్య సమస్యల నుంచి మనని దూరం చేస్తుందన్నమాట. అంటే మనలో ఉన్న అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది. ఈ రణపాల మొక్కని అష్టిభక్ష లేదా హేమసాగర్ పర్ణబీజ అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. సరే, ఇంతకీ ఈ ఆకులో ఏముందండి, దీంట్లో ఉన్న గొప్ప గుణాలు ఏమిటి, లేదా దీంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి అనే విషయం మీరు అడగచ్చు. దీంట్లో anti fungal, anti bacterial, anti inflammatory ఇలాంటి ఎన్నో మంచి ఔషధ గుణాలు ఈ మొక్కలో ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఇందులో ఫ్లావనాయిడ్స్, గ్లైకోసైడ్స్, స్టెరాయిడ్స్, కర్బన ఆమ్లాలకు క్యాన్సర్ను నిరోధించే శక్తి ఉంది అని మనకి పరిశోధనల ద్వారా తెలుస్తుందన్నమాట. మరి మధుమేహులకి, బీపీ రోగులకి మందుగా పనిచేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శ్వాసకోశ, మూత్రాశయ, జీర్ణ సంబంధ సమస్యల్ని, ఇన్ఫెక్షన్లని, పుండ్లుని, ఇతరత్ర వ్యాధుల్ని తగ్గించే గుణం ఈ యొక్క రణపాల ఆకు ఉందన్నమాట. దీని నుంచి తీసిన రసానికి హ్యూమన్ పాపిలోమా వైరస్ను నివారించే శక్తి ఉంది అని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయటం జరుగుతుంది. మరి ఇంతకీ ఆ వైరస్ని చంపే గుణం ఈ రణపాల ఆకుకి ఉంది అని ఎవరు చెప్పారు అని మీకు సందేహం రావచ్చు. International Journal of Pharmaceutical Sciences and Research వాళ్ళు చేసిన పరిశోధన ప్రకారం ఈ యొక్క వైరస్ని చంపే గుణం ఈ యొక్క రణపాల ఆకుకి ఉంది అని తెలియజేయటం జరిగింది. మరి ఈ వైరస్ వల్ల కలిగే నష్టం ఏమిటండి అని మీరు అడగవచ్చు. ఈ వైరస్ వల్ల ఆడవారిలో సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నారనమాట. మరి మూత్రపిండాల్లోనూ తర్వాత పిత్తాశయంలోనూ రాళ్లకు కూడా రణపాలని మంచి మందులాగా పనిచేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇది ఎలా తీసుకోవాలి అనే సందేహం మీకు రావచ్చు. ఈ ఆకుని వీలు కుదిరితే 2 ఆకులు తీసుకుని కడిగి నమిలి మింగేయచ్చు. అంటే ముందే చెప్పినట్టు తమలపాకులా నమిలి మింగేయచ్చు, లేదా సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు. ఇది ఏమి చేదుగా ఉండదన్నమాట, కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది కాబట్టి సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు, ఉట్టిదే తినవచ్చు, లేదా కషాయంలాగా కాసుకుని తాగవచ్చు. అదేవిధంగా లేదా టీ లాగా చేసుకుని కూడా తాగవచ్చు. ఈ ఆకుని పొడి చేసి టీలాగా కషాయంలాగా తాగితే శ్వాసకోశ సంబంధ సమస్యలకి ఉపశమనం లభిస్తుందని మన ఆయుర్వేద శాస్త్రాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కషాయం కామెర్లకు మందులా పనిచేస్తుంది. అజీర్తిని, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. జలుబు, దగ్గు, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలని తగ్గించే గుణం రణపాలకి ఉంది అని వైద్యశాస్త్రాలు, ఆయుర్వేద వైద్యశాస్త్రాలు తెలియజేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా రణపాలలోని యాస్ట్రిజెంటు, తర్వాత అల్నాజిక్స్ గుణాలు చర్మ కణాలు సంకోచించేలా చేసి గాయాల నుంచి రక్తం కారకుండా చేయటంతో పాటు నొప్పిని కూడా తగ్గిస్తాయి. అంటే మీకు అర్థమై ఉంటుంది, ఎప్పుడైనా సరే గాయాలు పుండ్లు ఏర్పడినప్పుడు ఈ ఆకుని కషాయంలాగా కాసి ఒకవేళ ఆ గాయాలు పుళ్ళు కడిగితే రక్తాన్ని, అంటే రక్తం కారే ఇదిని, ప్రవాహాన్ని ఆపగల శక్తి కూడా ఈ యొక్క రణపాల ఆకులో ఉందన్నమాట. అదేవిధంగా నొప్పిని తగ్గించే గుణం కూడా ఈ రణపాలలో ఉంది. రణపాలలోని యాంటీ హిస్టామైన్, యాంటీ ఫంగల్ గుణాల వల్ల దీన్ని కీటకాలు లేదా పురుగులు ఏవైనా కుట్టినప్పుడు ఆ ప్రదేశంలో కనుక ఈ ఆకును గుజ్జులాగా చేసి రాస్తే నొప్పి నుంచి మనం ఉపశమనం పొందవచ్చు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఆకుల్లోని రసాయనాలు నాడులకు సత్వాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా ఈ కషాయం తాగితే, అంటే ఈ ఆకులను కషాయంగా కాసుకుని తాగితే ఆందోళన తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుంది అని మనకి ఆయుర్వేద వైద్య శాస్త్రాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. దీర్ఘకాలిక పుండ్లు, గడ్డలు ఉంటే ఈ ఆకులు ఆ యొక్క గడ్డల్ని, అంటే ఉదాహరణకి సెగ్గడ్డల మీద కడితే, ఈ ఆకు వేడి చేసి సెగ్గడ్డల మీద కడితే గడ్డలు పగిలిపోతాయి అని చాలామందికి తెలుసు ఈ ranapala aaku గురించి. అదేవిధంగా ఈ ఆకుల్ని నలిపి కొబ్బరి నూనెలో కలిపి తలకు మర్దనా చేస్తే తలలో ఉన్న చుండ్రు కూడా తగ్గిపోతుంది, తలనొప్పి కూడా తగ్గిపోతుంది అని మనకి పరిశోధనల ద్వారా లేదా వాడిన వారు చెప్పడం ద్వారా మనకి తెలుస్తుంది. ఈ కషాయంలో కాస్త జీలకర్ర, నెయ్యి చేర్చి తీసుకుంటే డయేరియా, రక్త విరోచనాలు కూడా తగ్గుతాయి అని మనకి ఆయుర్వేద వైద్య శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే కొంతమంది ఈ ఆకుల్ని కీళ్ళ నొప్పులకు కూడా వాడుతూ ఉంటారనమాట. ఈ ఆకును వేడి చేసి నొప్పి ఉన్న చోట పెడితే వెంటనే ఫలితం మనకి కనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది మంచి ఔషధ మొక్క. దీనివల్ల ప్రమాదం అయితే ఏమీ లేదు, ఎవరు తిన్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే గర్భిణీలు, ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం తప్పనిసరిగా వైద్యుల సలహా మేరకు మాత్రమే ఈ యొక్క మొక్కని ఉపయోగించండి. మరి ఇప్పటి వరకు చెప్పింది మీ యొక్క విజ్ఞానం కోసం, లేదా మొక్క యొక్క ఔషధ గుణాలు తెలియటం కోసం, లేదా మన భారతదేశంలో మంచి ఔషధ మొక్కలు ఉన్నాయి అని తెలియటం కోసమే అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మొక్క ఉపయోగించుకునేవారు తప్పనిసరిగా ఈ మొక్క గొప్పతనం గురించి తెలుసుకుంటారు, అవసరమైన వాళ్ళు వాడతారు.